శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2025 నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ. ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒక మిలీనియం క్వశ్చన్స్. రకరకాలైన ఛానల్స్, రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేన్ని నేను వినాలి, ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లోని అందరూ చూస్తుంటారు. గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక 30 నుంచి 40% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి, కానీ జాతకమే జీవితం కాదు. ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా ఫస్ట్ ఇది మేషరాశి వారు. ఈ మేషరాశి నవంబర్లో ఎలా ఉంటుందంటే గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు 8, 9వ ఇంట్లో, చంద్రుడు ప్రతి 2.5 రోజులకి మారుస్తూ, కుజుడు 4వ ఇంట్లో, బుధుడు 8వ ఇంట్లో, బృహస్పతి 2వ ఇంట్లో, శుక్రుడు 6వ ఇంట్లోనూ మరి 7వ ఇంట్లోనూ వస్తున్నారు. శని 11వ ఇంట్లోనూ, రాహు 12వ ఇంట్లో, కేతు 6వ ఇంట్లో ఉండబోతున్నారు. మరి ఈ నెల మనకు ఎలా ఉంటుంది ఫలితాలన్నీ కూడా చూస్తే గురు భగవాను యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. కానీ సూర్యుడు అంగారకుడు కాస్త ఒత్తిడిని తీసుకొస్తున్నారు, కాస్త సవాళ్ళు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఉద్యోగస్తుల్లో శనిగ్రహం లాభస్థానంలో ఉండడం వలన పదోన్నతి, బదిలీలు, అదనపు బాధ్యతలు పెరిగే అవకాశాలు బాగున్నాయి. కొత్త మార్పులు లేదా విభాగపరమైనటువంటి మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల దృష్టిలో మీకు పనితీరు మెరుగ్గా కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతిష్ట పెరుగుతుంది. గొప్ప విషయాలు బయటపడకుండా జాగ్రత్త పడాలి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాల్లో పడకూడదు, దానివల్ల ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా వ్యాపార పరంగా తీసుకుంటే ప్లానింగ్స్ అద్భుతంగా ఉంటుంది. వాణిజ్య చర్చలు, ఒప్పందాలు విజయమవుతాయి. Expansion of your business, this the right time అని చెప్పచ్చు. కొత్త మార్కెట్లు దొరుకుతాయి. ద్రవ్య ప్రవాహం అనుకూలంగా ఉంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు ఉన్నవారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి మేషరాశి వారికి.
భాగస్వామి వ్యాపారం, పార్ట్నర్షిప్ కూడా అనుకూలం వస్తుందని కూడా చెప్పచ్చు. ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా తీసుకుంటే శత్రుజయం, ప్రతిభ ప్రదర్శన అవుతుంది. మీ సుపీరియర్స్ మీ పనిని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశాలు బాగున్నాయి. సర్వీస్ సెక్టార్లో ఉన్న మహిళలకు ప్రత్యేక గుర్తింపు వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం ఉండి పోయి ఉండి పోయి వచ్చి పోతున్నాయి చూసారా, వాళ్ళందరికీ కూడా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇండస్ట్రీస్ వీళ్ళకందరికీ కూడా ఎక్స్పాన్షన్ ఆఫ్ your industry లేదా ఇండస్ట్రియల్ టూర్ వెళ్ళడము, మిషనరీస్ ఏమైనా రిపేర్లు ఏమైనా ఉంటే అవన్నీ చేయడము, అవన్నీ కూడా పోటీతత్వం పెరుగుతుంది. ఫ్యాక్టరీ ప్రొడక్షన్స్ లేదా టెక్నికల్ రంగంలో ఉన్న వారికి ఆర్డర్లు మెరుగు అవుతాయని కూడా చెప్పచ్చు. యంత్రంలో చిన్న చిన్న లోటుపాట్లు తప్పదు. విదేశీయ సంబంధాలు, ఎగుమతి దిగుమతుల్లో కూడా అకస్మాత్తుగా వచ్చే ఆహ్వానాలు, ప్రాజెక్టులు రూపుదిద్దుకుంటారు. విదేశీ విద్య, రీసెర్చ్ ఫీల్డ్ ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండొచ్చు అంటారు. రాజకీయ నాయకులకి మేషరాశి వారికి మద్దతు బాగా పెరుగుతుంది. ప్రజా మద్దతు, గౌరవం పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుంది, మీ మాటకు బలం పెరుగుతుంది. కొత్త కమిటీలు, స్థానాలన్నీ ఏర్పరుస్తారు. కొత్త పదవులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థులకు ఎలా ఉంటే పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు, ధైర్యం పెరుగుతుంది, జ్ఞాన విస్తృత పెరుగుతారు. క్రీడాకారులకి మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో పోటీలో విజయం సాధించే అవకాశాలు బాగున్నాయి. మహిళలకి, కుటుంబ సభ్యులకి మధ్యలో ఎలా ఉంటుందంటే గృహ వ్యవహారంలో చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు. కొంచెం ఆభరణాలు, వాహనాలు కొనేటప్పుడు దాని యొక్క అన్ని ప్యూరిటీ చూసి కొనడం మంచిది. రైతులకి ఇది ఒక మంచి కాలఘట్టం అని కూడా చెప్పొచ్చు. మంచి ఫలితాలను కూడా పొందొచ్చు. ఉత్పత్తులు, పశు సంరక్షణ మీకు చాలా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం నుంచి కొంచెం మెరుగుదలకు వస్తున్నారు. షేర్ మార్కెట్ సాహసోపేతంగా పెట్టుబడి పెట్టచ్చు. గృహాలు కొనుగోలు, విక్రయం, ఈ పెట్టుబడి కూడా బాగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి. ఆరోగ్యం కాస్త మానసిక అలసట, జీర్ణ సమస్యలు ఇవన్నీ వచ్చే అవకాశాన్ని, నిద్రలేనితనం కూడా ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిదని కూడా చెప్పొచ్చు. అదృష్టం కలిగించే రంగు ఎరుపు, సంఖ్య 9, తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది మీకు. ఈ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణలు చేయడం మంచిది. ఎరుపు పుష్పంతో దీపారాధన చేయడము, ఎరుపు దీపంతో దీపారాధన చేసి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి. హనుమాన్ చాలీసా పఠనం మీకు ధైర్యాన్ని కూడా పెరుగుతుంది. పేదవారికి భోజనాలు, పండ్లు అవన్నీ కూడా పంచండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మా యొక్క నంబర్ 9000666149 777149కి వాట్సాప్ పెట్టండి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. ఈ నెల మీకు చంద్రాష్టమం ఎప్పుడు ఉంది అని అంటే 20వ తారీఖున 11వ నెల 2025 4:14 ఉదయం నుండి 22/11/2025 4:45 2.5 రోజులు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
మీ యొక్క ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి. విజయోస్తు. ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చుంటాయనుకుంటున్నాను. ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణం అయ్యప్ప. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది. కపిల తీర్థానికి దగ్గరలో, రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి. ఎంతోమంది మాకు చెప్పున్నారు. రండి, దర్శనం చేసుకోండి. విజయోస్తు. శరణమయ్యప్ప.